హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి కొంచెం అటుకులు, ఒక కప్పు రాగుల పిండితో చాలా త్వరగా చేసుకోవచ్చు. 10 నిమిషాల్లో చేసుకునే కాల్షియం ఫుడ్ అండి. చాలా టేస్టీ అండ్ హెల్తీ కూడా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను మీకు చెప్తున్నాను. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఒక హాఫ్ కప్పు అటుకులు తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ అటుకుల్లో వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత అందులో డస్ట్ పోయేలా ఒక 2 టైమ్స్ వంచేసేయాలండి ఆ వాటర్ని. ఇలా కొంచెం వేళ్లతో కలిపేసి ఆ వాటర్ని వంచేసేయండి 2 టైమ్స్. ఇప్పుడు ఇలా పూర్తిగా నీళ్లు వంచేసేయాలి, నీళ్ళు అనేది ఉండకూడదు. ఇప్పుడు కొంచెం ఇలా చిలకరించుకోవాలి. అటుకుల పైన కొంచెం ఇలా నీళ్ళని చిలకరించాలి. ఇక్కడ చూడండి, ఇలా నొక్కితే పైన వాటర్ తేలకూడదు. ఇలా అనేసేసి ఆ తడి, అవి అటుకులు తడి అలా ఉండిపోయేలా అలా అనేసేయండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు పక్కనుంచేసేయండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చక్కగా నాని ఉంటాయి ఈ అటుకులు. ఇక్కడ చూడండి, బాగా నానిపోయాయి. వీటిని బాగా నలుపుతూ కలిపేసేయండి. వేళ్లతో నలుపుతూ ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రాగుల పిండి తీసుకోండి. ఇది షాప్లో తెచ్చిన పిండి అయినా పర్లేదండి. నేనైతే రాగులని మిక్సీ పట్టి వేస్తున్నాను. మీరు షాప్లో తీసుకున్న పిండి అయినా పర్లేదు, బాగుంటుంది. ఇలా రాగుల పిండి వేసిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన కరివేపాకును వేయండి. అలాగే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేయండి. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా ఒక 2-3 తీసుకొని సన్నగా కట్ చేసి వేసేయండి. ఇప్పుడు క్యాబేజీని కూడా కొంచెం సన్నగా కట్ చేసి ఇలా ప్రెస్ చేస్తూ వేళ్లతో, చేతితో ఇలా ప్రెస్ చేస్తూ వేస్తే విడివిడిగా వచ్చేస్తుందండి. ఇలా కలుపుతూ నలుపుతూ వేయండి క్యాబేజీని. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ క్యారెట్ తీసుకొని సన్నగా తురిమి వేసేయండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి ఇలా చేతితో ప్రెస్ చేస్తూ వేయండి, విడివిడిగా వచ్చేస్తాయి. ఇక్కడ నేను ఎలా వేస్తున్నానో అలా వేయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేయండి. ఇవన్నీ బాగా కలిపేసేయండి. ఇక్కడ వాటర్ అనేది పోయొద్దండి. మీకు వీటిల్లో ఈ క్యారెట్లో, ఉల్లిపాయలో వీటిల్లో ఉండే తేమతోనే, ఈ అటుకులు తేమతోనే ఆ రాగి పిండి కలిసిపోతుంది. ఎక్కడ వాటర్ అనేది అవసరం పడదండి.
ఇలా మనం చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కలిపేసేయండి. అయితే ఇక్కడ కలిపేటప్పుడు కొంచెం జిగురుగా చేతికి అంటుతుంటుంది. మీకు అలా అంటకూడదు అనుకుంటే, మీకు ఏమైనా సిరాగ్గా అనిపిస్తుంది, చేతులకు అంటుకుంటుంది అనుకుంటే కొంచెం ఆయిల్ వేసేసుకోండి, అప్పుడు అంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఆయిల్ వేయకుండానే కలిపానండి. ఇక్కడ రాగి పిండి కదా, జిగురుగా ఉంటుంది కొంచెం. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ కానీ లేదంటే ఒక కవర్ కానీ తీసుకోండి. ఇలా వేసుకుని కొంచెం దీనిపైన ఆయిల్ని రాసేసేయండి. ఒక బ్రష్ కానీ స్పూన్తో కానీ ఇలా రాసేసేయండి. ఇప్పుడు చపాతీ పిండి ఎంత చపాతీకి ఎంత ముద్ద పెట్టుకుంటామో అంత పిండి తీసుకుని వేళ్ళకి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఇలా అంటే వస్తుంది, మామూలుగా కూడా ఆయిల్ రాయకపోయినా వస్తుంది, కానీ ఇలా ఆయిల్ రాయటం వల్ల స్మూత్గా వస్తుందన్నమాట. మనం చేయటానికి వేళ్ళకి అంటుకోకుండా ఉంటుంది. ఇలా ఆయిల్ రాసుకోలేదంటే వేళ్ళకి చేతికి అంటుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా చక్కగా చపాతీలాగా పలసగానే చేయండి, మరీ పలసగా కాదు అలాగని మందంగా కాదు, ఇలా చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఫాన్ పెట్టేసుకోండి. ఇక్కడ నేను దోశ పెనం పెట్టేశాను, దీనిపైన ఆయిల్ రాసుకోండి. ఇప్పుడు ఈ బటర్ పేపర్ మీద ఉన్న ఈ చపాతీని తీసుకొని అరిచేతిలోకి ఇలా వేసేసుకొని, చూసారా, ఇలా వేసేసుకుని ఇలా కవర్ తీసేయండి. పేపర్ తీసేసి ఈ దోశ పెనం మీద వేసేసేయటమే. ఇలా దోశ పెనమే కానివ్వండి, పానే కానివ్వండి, ఎలాగైనా మీరు ఏదో ఇదిగా ఉంటే, ఏది అవకాశం ఉంటే దాంట్లో ఫ్రై చేసుకోవచ్చు. ఇలా కాల్చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేసిన వెంటనే తిప్పకండి, ఒక నిమిషం ఆగిన తర్వాత ఇలా కదిలించండి కొంచెంగా. ఇప్పుడు తిప్పి మళ్ళీ తిప్పేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ను వేసేయండి. చుట్టూ అడుగు పార్ట్కి కూడా మళ్ళీ ఇప్పుడు పై పార్ట్ అడుక్కేసిందాం కదా, ఇప్పుడు కొంచెం ఆయిల్ చుట్టూ రాసుకోండి. కొంచెం ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ పట్టదు ఆయిల్. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ రాగి పిండి కదా మనం వాడింది, చాలా నిదానం, కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలి, కాల్చుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని అటువైపుకి ఇటువైపుకు మార్చి మార్చి తిప్పుతూ సేమ్ మనం చపాతీని ఎలా కాలుస్తామో అలానే కాల్చండి. అంటే చపాతీ మీద కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది.
మళ్ళీ అలాగేనండి, మళ్ళీ మనం బటర్ పేపర్ మీద ఆయిల్ రాసేసుకోవటం. కవర్ అయినా వస్తుంది, ఇక్కడ కవర్ మీదైనా వస్తుంది. క్లాత్ కాకుండా ఇలా కవర్ కానీ ఇలా ఈ పేపర్ కానీ తీసుకోండి. ఇలా ఆయిల్ రాసేయండి. మళ్ళీ చపాతీకి మనం ఎంత పిండి పెట్టుకుంటామో అలానే పిండి పెట్టేసేయండి. మళ్ళీ చేతికి ఆయిల్ రాసుకోండి. వేళ్ళ వరకు రాసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ రాయటం వల్ల చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా నీట్గా వస్తుంది. రౌండ్ షేప్ కూడా చక్కగా వస్తుంది మనకి. మీకు ఆయిల్ అవసరం లేదనుకుంటే మనం ఏళ్ళకు రాసుకుని ఇలా చేస్తున్నాం కదా, ఈ ఆయిల్తోనే కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ లేకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ స్టవ్ పెనం మీద ఆయిల్ రాసేసుకుని, మీకు ఆయిల్ కావాలి అంటే ఇక్కడ రాసేసుకోండి. లేదు మాకు ఆయిల్ లేకుండా తింటాము అంటే అలానే వేసేసుకోండి పెనం మీద. మళ్ళీ ఒక నిమిషం అలా ఉండేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కదిలించండి. వెంటనే కదిలిచ్చామంటే ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కదా, రాగిపిండి కదా, అందుకని కొంచెం ఒక్క సెకను అలా ఉంచేసి ఇప్పుడు ఇలా తిప్పుకోండి. అసలు విరగటానికి అవకాశం ఉండదండి, చక్కగా వస్తాయి. మీకు ఇంకా మెత్తగా ఇంకా ఇదిగా కావాలంటే 2 స్పూన్లు గోధుమ పిండి కూడా కలుపుకోవచ్చండి ఇందులో. అప్పుడు ఇంకా మెత్తగా ఉంటాయి అన్నమాట. రాగి పిండి మీకు కొంచెం గట్టిగా అనిపిస్తాయి, మాకు స్మూత్గా మెత్తగా ఉండాలి అనుకుంటే కొంచెం గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు 2 స్పూన్లు. ఇంకా మన దగ్గర ఎంత పిండి అయితే ఉందో అంతా ఇంక ఇలానే చేసుకోవాలండి. నాకు ఇక్కడ కప్పు పిండికి 8 దాకా వచ్చేసాయి నేను తీసుకున్న పిండిని బట్టి. చాలా చక్కగా ఫ్రై అయ్యాయండి. చాలా టేస్టీ ఫుడ్డు, హెల్తీ కూడా అండి. అందులో కాలుష్యం కోసం ఎక్కువగా ఇది వారానికి 2-3 సార్లు ఇలా ఈ ఫుడ్ తీసుకుంటే మీకు వాళ్ళకి కాల్షియం తప్పకుండా వస్తుందండి. అంత కాల్షియం ఫుడ్ ఇది. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, లోపల కూడా పచ్చిపిండి లేకుండా ఎలా ఫ్రై అయిపోయిందో, చక్కగా కాలిపోయాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే చిన్న